హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel ammayigaariruchulu అండి. ఈరోజు మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఏంటి అంటే ఉల్లి పరకలు లేదా ullikadalapachadi ఎలా చేస్తారు అంటే నా ప్రాసెస్లో నేను ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా నేను దానికోసం అయితే ఉల్లికాడలు తీసుకున్నానండి. తీసుకొని కట్ చేసి పెట్టేశాను. సో దాన్ని ఎలా చేయాలి అనేది వీడియోలో చూపించబోతున్నాను. నెక్స్ట్ నేనైతే ఒక కడాయి తీసుకున్నాను. అందులో పచ్చిమిర్చి అయితే వేసేసానండి. అంటే మన కారం ఎక్కువ అయితే తక్కువ తీసుకోవాలి, కారం తక్కువ అయితే కొంచెం ఎక్కువ తీసుకొని అయితే మనమైతే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. నేను ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి మిరపకాయలు వేసేసి జీలకర్ర పచ్చిమిర్చి అయితే ఫ్రై చేశాను. బాగా నూనెలో అయితే వేయించి పెట్టుకోవాలి. నెక్స్ట్ మరొక అవి సైడ్కి పెట్టేసి అదే కడాయిలో నేను ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసేసాను. కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లికాడలను కూడా ఆయిల్ పోయేంత వరకు కూడా మనం ఫ్రై చేసి పెట్టుకోవాలి. అంటే అలా వేయించుకొని పెట్టుకోవాలి. వేయించుకొని పెట్టుకొని అలా నీరంతా పోయిన తర్వాత మనము 2-3 వెల్లుల్లి అయితే ఇందులో వేసి వేయించుకోవాలి. టేస్ట్ అనేది వస్తుంది. మనం ఆ వెల్లుల్లి ఆయిల్లో వేయించుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుందండి. సో నేను నెక్స్ట్ అయితే పసుపు యాడ్ చేశాను. పసుపు వేసేసి ఇంగువ వేసుకున్నాను. సో అలా ఇంగువ వేసేసాను. ఇంగువ వేసి మరి కొద్దిసేపు అయితే ఫ్రై చేయాలి. మనం ఇలా చేసినట్టయితే వెల్లుల్లి ఉల్లికాడల పచ్చడి అనేది టేస్ట్గా వస్తుంది. సో వెల్లుల్లి యాడ్ చేసాం కదా, ఆయిల్లో ఫ్రై చేసాం కదా, టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ వీటిని అయితే పచ్చిమిర్చిని అండ్ వేయించి పెట్టుకున్నటువంటి ఉల్లిగడ్డలను అయితే ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. మరీ పేస్ట్గా కాకుండా కచ్చా పచ్చగా దంచుకోవాలండి. సో అందులోకి నేనైతే 2-3 రెబ్బలు అయితే చింతపండు వేసాను. సో చింతపండు వేస్తే కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మనమైతే ఆ మిక్సీ అయితే చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ మిక్సీ చేసుకున్న తర్వాత మనం పోపు కోసం అయితే ఆ పోపుకు సరిపడా ఆయిల్ పోసుకొని పోపు గింజలు అయితే వేసేయాలి. వేసిన తర్వాత పోపు గింజలు మాగిన తర్వాత అలా కరివేపాకు ఎండుమిర్చి అయితే వేసేయాలి. వేసుకొని బాగా మాగిన తర్వాత నెక్స్ట్ మనమైతే అందులోకి కాస్త పసుపు అయితే వేసేయాలి. వేసేసి మరికొన్ని 2-3 అయితే వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచేసి రోట్లో పసుపు వేసేసి మనం ఆయిల్ అయితే పోపు చేసుకోవాలి. మనం మిక్సీ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపరకల ఆ పేస్ట్ని అయితే మనం ఇందులో వేసేయాలి. వేసేసినట్లయితే మనకి కావాల్సినటువంటి ఉల్లికాడల పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా చేసినట్టయితే టేస్ట్ అనేది బాగుంటుందండి. సో ఉల్లికాడల పచ్చడి అయితే ఈరోజు రెసిపీ అండి. సో వీడియోస్ చూస్తున్న వాళ్ళు ఈ ప్రాసెస్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా, నైబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి.